Hello everyone, welcome to my channel. Karthika మాసం స్టార్ట్ అయింది అంటే మార్కెట్లో ఎక్కడ చూసినా ఉసిరికాయలు కనిపిస్తూ ఉంటాయి. ఈ ఉసిరికాయల్ని ఎండబెట్టినా, జ్యూస్లా తాగినా, మురబ్బాలా తయారు చేసుకున్న, రోటి పచ్చళ్ళలా చేసుకున్నా, ఇలా వీడియోలో చూపించినట్టు కారపొడిలా చేసుకొని మీరు తీసుకున్నా కూడా మీ హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియోలో నేను ఉసిరికాయలు తీసుకొని ఉసిరి కారపొడిని తయారు చేశాను. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కాస్త రెగ్యులర్ కారపొడిలానే ఉంటుంది, కాకపోతే ఉసిరి టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. అంటూ మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, మొదటి ముద్దలోకి ఏదైనా ఒక కారపొడితో తింటే హెల్త్కి చాలా మంచిది అని. అలా ఇలా ఉసిరి కారపొడితోటి మొదలు పెట్టండి మీ మొదటి ముద్దని, మీ హెల్త్ అనేది చాలా బాగుంటుంది. దానికోసం నేను ఇలా కొన్ని ఉసిరికాయలని తీసుకున్నాను. వాటిని బాగా కడిగి ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా చూసుకోవాలి. ఈ ఉసిరికాయల వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనుకున్నాం కదా. ఈ ఉసిరికాయల్లో C, vitamin C, calcium, phosphorus, iron, carotene, B కాంప్లెక్స్తో పాటు రకరకాల విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయండి. ఇందులో ఔషధ గుణాలు కూడా పుష్కలంగా ఉంటాయని చెప్తున్నారు. ఉసిరికాయని రోజు తీసుకుంటే చాలా ప్రయోజనాలు ఉంటాయండి. దీనివల్ల మన జుట్టు కూడా బాగా పెరుగుతుంది, బయోటిన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఈ ఉసిరికాయలు తీసుకున్న ఉసిరికాయలను మీకు చూపించిన విధంగా కోరుకోవాలండి. అంటే ఉసిరికాయ కోరుని తీసుకోవాలి. ఈ ఉసిరికాయ కోరుని ఒక కడాయి తీసుకొని అందులో అప్లై చేస్తే లైట్గా ఆయిల్ని అప్లై చేయండి, లేకపోతే అలానే ఈ ఉసిరి కోరుని తీసుకోవాలి. ఈ ఉసిరి కోరుని బాగా కలబెట్టుకుంటూ వేయించుకోవాలి. అప్పటికప్పుడు తీసుకున్న ఉసిరి తురుము కాబట్టి కాస్త టైం పడుతుంది. లేదంటే మీరు కొంచెం సేపు ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకుంటే దాంట్లో ఉన్న వాటర్ కాంటెంట్ అనేది తగ్గడం వల్ల త్వరగా వేగుతాయి. చూసారు కదా, ఇలా కలిపెట్టుకుంటూ ఉండాలి. బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యి క్రిస్పీగా ఫామ్ అవ్వాలండి. అప్పుడు మనకి కారపొడి అనేది మంచిగా వస్తుంది, లేదంటే ముద్దయిపోతుంది. కాస్త ఓపికగా ఇదంతా కూడా కలబెట్టుకుంటూ ఉండాలి.
చూసారు కదా, ఆల్మోస్ట్ ఉసిరి తురుము అనేది క్రిస్పీగా అవ్వడం స్టార్ట్ అయ్యింది. ఇక్కడ మీకు కాస్త అడుగు పట్టినట్టు కనిపిస్తుంది కదా, దానికోసం మీరు కావాలంటే నాన్ స్టిక్ ప్యాన్ని యూజ్ చేయొచ్చు. దానివల్ల అడుగు అనేది మాడకుండా ఉంటుంది. లైట్గా ఆయిల్ అప్లై చేసినా కూడా అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఇది తయారైపోయిందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలర్ అనేది రావాలి, అలానే క్రిస్పీగా కూడా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మొత్తం అంతా కూడా ఇలా ఫ్రై అయిందండి, ఎక్కడా మాడలేదు. తర్వాత కారపొడికి ఇలాగా కొన్ని ఎండుమిరపకాయల్ని, ఒక స్పూను మినప్పప్పు, హాఫ్ స్పూను పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ధనియాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నాను. వీటిని కూడా సేమ్ అదే కడాయిలో వేయించుకోవాలి. మీరు కా మీరు ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే డ్రై ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత మనం ఇంతకుముందు తీసుకున్న వాటిని ఒక్కొక్కటి వేసుకుంటూ వేయించుకోవాలి. ముందు ఎండుమిరపకాయలను తీసుకున్నాను. ఎండుమిరపకాయలు కారాన్ని బట్టి క్వాంటిటీ తీసుకోండి. నేను ఇక్కడ ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఎండుమిరపకాయలు తీసుకున్నాను. తర్వాత మినప్పప్పు, పచ్చిశనగపప్పుని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత జీలకర్రని, ధనియాల్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్ మీదనే చేసుకోవడానికి ట్రై చేయండి, లేదంటే మొత్తం మాడిపోతుంది, టేస్ట్ అంతా కూడా మారిపోతుంది. లాస్ట్లో కొంచెం కరివేపాకుని, తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అంతా చల్లార చల్లారాలి. చల్లారిన తర్వాతనే కారపొడిని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ముందు మనం వేయించి పెట్టుకున్న వాటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని అందులోకి ఒక రెండు రెమ్మలు చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఒక స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి అది మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించుకున్న ఉసిరి తురుముని కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, కారపొడి అనేది ముద్ద అవ్వకుండా చాలా బాగా వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది.
ఈ కారపొడికి కావాల్సిన సాల్ట్ని ఒకసారి చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోండి, ఒకవేళ తక్కువైతే కనుక. ఇంతే అండి ఉసిరితో కారపొడిని తయారు చేయడం. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. అలానే ఇడ్లీ, దోశ, చపాతీలోకి కూడా మనం యూజ్ చేయొచ్చు. ఈ ఉసిరికాయలు మనకి చలికాలంలోనే దొరుకుతాయి కాబట్టి వీలైనన్ని రకాలుగా దీన్ని వాడుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.